నమస్కారం ప్రజలారా, ఇది YSRCP Congress పార్టీ అఫీషియల్ పేజ్లో వచ్చింది కథ. సరే, ఏంది కథ, ఏంది ఈ కార్ఖానా ఏంది అనేది ఒకసారి చూద్దాం. జనం కావాలను అంట బా, ఎవరికి? జగన్మోహన్ రెడ్డికి ఏమో జనం కావాల్సిందే, షర్మిలకు వచ్చారంతో ఇంతో. chandrababu Naidu గారు ఎక్కడ పోయినా కూడా జన సంద్రోహంగా మారిపోతుంది ఆ సభా ప్రాంగణం అంతా కూడా మనం చూస్తానే ఉన్నాము. సరే, ఏంది కార్ఖానా ఏంది, వీళ్ళ బతుకులంతా ఫేక్ బతుకులే కదా, రియల్ బతుకులే అండి వీళ్ళ అన్నీ కూడా ఇవన్నీ మునమో ప్రాతలు మునమో బతికే కదా. సరే చూద్దాం. రోజు రోజుకి దిగజారుతున్న tdp పరిస్థితి, ఈ మాట మేమనాలా, రోజు రోజుకి దిగజారుతున్న ycp పరిస్థితి అని చెప్పి మేమనాలయ్యా, మీరు కాదనేది. ఇటీవల జరిగిన సభలో అట్టర్ ఫ్లాప్ అంట. ఏడా అట్టర్ ఫ్లాప్ అయినాయిరా? జగన్మోహన్ రెడ్డి సభలేనా? అన్నీ ఆమె చించుకొని పోతున్నారు జనాలంతా. ఇటు చేసిన అభివృద్ధి చూసి, ఇటు తెచ్చిన పరిశ్రమలు చూసి, ఇటు చేసిన హామీలు చూసా మాట్లాడుతున్నారా? జనం లేక వెలవెలబోతున్న బాబు సభలో, జనం లేక వెలవెలబోతున్నాయంట బాబు సభలో. ఏమన్నా కళ్ళు మింగినాయా? చూపించా ప్రజలారా, అది కూడా మీకు చూడండి. జనం లేక వెలవెలబోతున్నాయంట. ఇది లేనిది ఇల్లు జనాలు కాదు ఇల్లా. ఏ విధంగా వచ్చినారు జనాలు, ఏ విధంగా ఉండాలి ప్రజాదరణ చూసుకోండి రా. ycp కుక్కలో చెప్తున్నా మీకే, చూసుకోండి. చూడు మహిళలు చూడు ఎంతమంది వచ్చినారో. సపరేట్గా మహిళలకు ఒక గ్యాలరీ పెట్టారు. YSRCP కాంగ్రెస్ పార్టీ ఆడైనా మీటింగ్ పెడితే ఈ విధంగా జనాలు వచ్చినారా? ఎందుకురా గలీజు మాటలు, గలీజు ఇవన్నీ అవలి వ్యవహారాలన్నీ మీరు మాట్లాడేదే. చూడు జనాలు చూడండి. ఏమంటైనా మీకేం కళ్ళు ఏమన్నా మింగినాయా? మింగుంటే ఏమన్నా చెప్పండి, హాస్పిటల్ కన్నా తోడుకొని పోయి పంపించాంరా. ఎట్నో ఒక డబ్బో సప్పో చేసి దేనికి మీరు లేనిపోయినట్టు అవాస్తవాలన్నీ ప్రజలకు తెలియజేసి మీరు ఏమి చేయాలనుకోని ఉండారో అని నేను ఈరోజు ప్రశ్నిస్తా ఉండా. అదేవిధంగా చూసుకుంటే ఇంకేం మాట్లాడతారయ్యా, జనాలు రప్పించుకోవడం కష్టమవుతున్న స్థానిక నేతలంట. ఏ నేతలు కూడా జనాలు రాండి మీరని చెప్పి మీ YSRCP కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మీటింగులు జరుగుతూ ఉంటే బిర్యానీ పొట్లాలు జగన్మోహన్ రెడ్డి తయారు చేసిన స్పిరిట్ బాటిళ్ళు ఇచ్చితే కానీ రావడంలే. ఇచ్చి మళ్ళా ఒక 1000 రూపాయలు డబ్బులు ఇచ్చే కానీ ఈడు సొల్లాడింటావురా స్వామి మేము, ఈడు ప్రతిపక్ష నాయకులు తిట్టేదానికే కదా భారీ బహిరంగ సభలు పెడతాడు, కోటాను కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈడు చేసినటువంటి అభివృద్ధి, ఈడు చేసిన లంగా పనులు, ఈడు తెచ్చిన పరిశ్రమలు, ఈడు రాష్ట్రంలో ఏ విధంగా అభివృద్ధి చేసినాడని ఏ రోజైనా సరే మాట్లాడినాడా అని ప్రజలు అనుకుంటున్నారు. మిస్టర్ ఈయన ఎవడైతే ఉన్నాడో దీనికి సంబంధించిన పిల్ల పిత్రేగాడు ఓడికే నేను చెప్తున్నా. ఖాళీ కుర్చీలకే బాబు ప్రసంగం చూసాం మేంగడ ఎన్ని మా ఊర్లోనే మా పులివెందుల్లోనే మీటింగ్ పెడితే ycp వాళ్ళ ఏ విధంగా జనాలు వచ్చినారు, ఏ విధంగా ప్రజలు తుఫు అని ఉమ్మేస్తారు అనేది కూడా మేము కూడా చూసినాంరా. అభ్యర్థులు ప్రకటించేందుకు భయపడుతున్న chandrababu అంట. అందుకే జగన్మోహన్ రెడ్డి భయపడే కదా ఈ ఓడిని ఈ నియోజకవర్గం నుంచి ఆడికి, ఆడి నుంచి ఈడికి, ఈ నుంచి ఆడికి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా పులివెందుల నుంచి జమ్మలమడుగుగా కమలాపురం పోతుంది. ఎందుకంటే ఎవడు భయపడింది రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకానికి అంతా కూడా తెలుసు. ఇకనైనా గడ్డి తింటాం సాలిచ్చి అన్నం తింటున్నారు, కడుపు ఇంకేమన్నా తింటున్నారో తెలియదు, కానీ ఇటువంటి లంగా పోస్టులు పెట్టడం సాలిచ్చి మర్యాదగా ఉండండి అని హెచ్చరిస్తా ఉండా. నమస్కారం.